హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు పవన్-కళ్యాణ్ గారి మూడో భార్య అన్నా లెజినోవా గారి గురించి ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అన్నా లెజినోవా ప్రస్తుతం ఈమె మోస్ట్ వాంటెడ్ ఉమెన్గా మారారు. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఆగస్టు మూడున రష్యాలోని మాస్కోలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించారు. ఈమె పేరెంట్స్ ఇద్దరు కూడా తన చిన్నతనంలోనే మనస్పర్ధల కారణంగా విడిపోయారు. దాంతో వీరి కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు తలెత్తడంతో అన్నా లెజినోవా గారు టెన్త్ క్లాస్ వరకే చదివి తర్వాత మోడలింగ్ వైపు అడుగు వేశారు. అలా తను మోడలింగ్ చేస్తూ వచ్చిన డబ్బు మరియు తన తల్లి సంపాదనతోనే వారి ఇల్లు గడిచేది. ఆ తర్వాత మోడలింగ్తో పాటు నటనలో కూడా శిక్షణ తీసుకొని బాలీవుడ్లో చిన్న చిన్న పాత్రల్లో నటించేవారు. అంతేకాకుండా టాలీవుడ్లో కూడా రెండు మూడు సినిమాల్లో చిన్న పాత్రల్లో కనిపించారు. ఇదే క్రమంలో ఒకసారి తీన్మార్ మూవీలోని ఒక సాంగ్ కోసం రష్యాలో షూట్ చేస్తుండగా కొందరు ఫారినర్లు, జూనియర్ ఆర్టిస్టులు అవసరమయ్యారు. దాంతో ఆ పాటలో నటించే ఛాన్స్ లెజినోవా గారికి దక్కింది. ఆ పాటలో కూడా ఆమె టూ సెకండ్స్ మాత్రమే కనిపించారు. ఆ ఛాన్స్ రావటమే లెజినోవా గారి జీవితం మారిపోయిందనే చెప్పాలి. అలా పవన్-కళ్యాణ్ గారికి లెజినోవా గారికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతోనే లెజినోవా గారు తన కష్టాలన్నీ పవన్-కళ్యాణ్ గారితో చెప్పడంతో తన ఆర్థిక ఇబ్బందులు తీర్చాలనే ఉద్దేశంతో ఆమెను రష్యా నుంచి హైదరాబాద్కు తీసుకొచ్చి ఒక చిన్న అద్దెంట్లో ఉంచడం జరిగింది. ఇక పవర్ స్టార్ పవన్-కళ్యాణ్ గారి విషయానికి వస్తే మెగా ఫ్యామిలీ హీరోగా, జనసేన అధ్యక్షుడిగా అందరికీ సుపరిచితులే. ఈయన పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ రెండున బాపట్లలో వెంకట్రావు, అంజనాదేవి గారి దంపతులకు జన్మించారు. పవన్-కళ్యాణ్ గారు ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా ద్వారా తెలుగు తెరకు హీరోగా పరిచయం అయ్యి ఆ తర్వాత సుస్వాగతం, తమ్ముడు, బద్రి, ఖుషి వంటి సినిమాల ద్వారా గొప్ప హీరోగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. అలాగే పవన్-కళ్యాణ్ గారికి మార్షల్ ఆర్ట్లో కూడా ప్రావీణ్యం ఉంది. ఇక ఈయన వ్యక్తిగత విషయానికి వస్తే పవన్-కళ్యాణ్ గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో నందిని అనే వైజాగ్ చెందిన యువతిని పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. వీరు మొదట బాగానే ఉన్నా ఆ తర్వాత ఇద్దరు మైండ్ సెట్స్ కుదరకపోవడంతో తరచూ గొడవలు పడేవారు. ఆ క్రమంలోనే పవన్-కళ్యాణ్ గారు బద్రి మూవీలో రేణు గారితో జోడీగా నటించడం జరిగింది. ఆ సమయంలోనే వీరిద్దరి మధ్య మంచి సన్నిహితం ఏర్పడింది. అలా తన భార్యతో గొడవల కారణంగా రేణు గారితో పరిచయం ఎక్కువై వారిద్దరూ రెండు వేల ఒకటి నుంచి సహజీవనం ప్రారంభించారు. దాంతో ఆ విషయం తెలిసిన నందిని గారు తన పుట్టింటికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నుంచి పవన్-కళ్యాణ్ గారు రేణుదేశాయ్ గారితో సహజీవనం కొనసాగించారు. అలా ఈ ఇద్దరు దంపతులకు రెండు వేల నాలుగులో అకిరానందన్ జన్మించారు. దాంతో ఈ విషయం తెలుసుకున్న నందిని గారు పవన్-కళ్యాణ్ గారి నుంచి విడిపోవాలని కేసు వేయడం జరిగింది. దాంతో వీరిద్దరికి రెండు వేల ఏడులో అఫీషియల్గా విడాకులు అయితే మంజూరయ్యాయి. ఆ తర్వాత పవన్-కళ్యాణ్ గారు రెండు వేల తొమ్మిదిలో రేణుదేశాయ్ని మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్ అయిన తర్వాత ఈ దంపతులకు ఆద్య జన్మించింది. ఇక్కడ విశేషం ఏంటంటే వీరిద్దరూ సహజీవనం చేస్తూ పది సంవత్సరాలు ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. కానీ రేణు గారిని మ్యారేజ్ చేసుకున్న తర్వాత కేవలం మూడు సంవత్సరాల్లోనే అంటే రెండు వేల పన్నెండులో విడిపోయారు. అసలు రేణు పవన్-కళ్యాణ్ గారు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవారు. మరి అలాంటి దంపతులు ఎందుకు విడిపోయారు, దానికి కారణం ఏంటి అని చాలామందికి ఇప్పటికీ డౌట్ ఉంది. వీరిద్దరికి విడిపోవడానికి కారణం ఖచ్చితంగా తీన్మార్ మూవీ అనడంలో సందేహం లేదు. పవన్-కళ్యాణ్ గారు తీన్మార్ మూవీలో నటిస్తున్న సమయంలో హీరోయిన్ పూనం కౌర్ గారికి రెండో హీరోయిన్గా ఛాన్స్ ఇప్పిస్తామని నమ్మించి మోసం చేసి ప్రెగ్నెంట్ కూడా చేశారనే రూమర్ అయితే అప్పట్లో చక్కర్లు కొట్టింది. ఆ తర్వాత నుంచే రేణుదేశాయ్ పవన్-కళ్యాణ్ గారి మధ్య మనస్పర్ధలు రావడం, గొడవలు తలెత్తడం జరిగింది. దాంతో రేణు మనసు విరిగిపోయింది. కానీ తన పిల్లల కోసం విడాకులు ఇవ్వకుండా పవన్ కళ్యాణ్కు దూరంగా ఉంటూ వచ్చారు. అలా వీరిద్దరూ దూరంగా ఉంటున్న క్రమంలోనే తీన్మార్ మూవీలో స్పెషల్ సాంగ్లో కనిపించిన అన్నా లెజినోవా గారితో పరిచయం ఎక్కువై ఆమెతో సహజీవనం కొనసాగించారు. అలా వీరిద్దరికి ఒక పాప కూడా జన్మించింది. దాంతో పవన్-కళ్యాణ్ గారి నుంచి శాశ్వతంగా విడిపోవాలని రేణుదేశాయ్ గారు రెండు వేల పన్నెండులో విడాకులు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత అంటే రెండు వేల పదమూడులో అన్నా లెజినోవా గారిని హైదరాబాద్లోని ఎర్రగడ్డలో సెప్టెంబర్ ముప్పయో తారీఖున ఒక రిజిస్టర్ కార్యాలయంలో సింపుల్గా వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరికి ఒక బాబు కూడా జన్మించారు. పెళ్ళైన దగ్గర నుంచి అన్నా లెజినోవా క్రిస్టియన్ అయినప్పటికీ భారతీయ మహిళగా మారి హిందూ సంప్రదాయాలను గౌరవిస్తూ పవన్-కళ్యాణ్ గారి అడుగుజాడలోనే నడుస్తున్నారు. ఈమె అంత స్టార్ హీరోకి భార్య అయినప్పటికీ ఎంతో సింపుల్గా ఉంటారు. బయట కూడా చాలా తక్కువగా కనిపిస్తారు. ఒక ఇంటర్వ్యూలో పవన్-కళ్యాణ్ గారి రెండవ బ్రదర్ నాగబాబు గారిని పవన్-కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న కారణంగా వ్యక్తిగత విమర్శలు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా మూడో భార్య అన్నా లెజినోవా గారు మీ ఫ్యామిలీతో ఎలా ఉంటారు అనే ప్రశ్నలకు ఆయన ఈ విధంగా సమాధానం ఇచ్చారు. అసలు పవన్-కళ్యాణ్ జీవితంలో పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాడు. కానీ అలాంటిది ఆయన జీవితంలో మూడు పెళ్లిళ్ళు అనూహ్యంగా జరిగాయి. మొదటి పెళ్లి పెద్దలు కుదిర్చిన వివాహం కాగా దురదృష్టవశాత్తు వీరిద్దరికి సెట్ కాలేదు. ఆ తర్వాత వచ్చిన రేణుదేశాయ్ గారు పవన్ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కానీ మా ఫ్యామిలీకి వారిద్దరూ దూరంగా ఉండేవారు. మెగా ఫ్యామిలీలో అంత కలిసేవారు కాదని వీరిద్దరు కూడా ఇష్టపూర్వకంగానే విడిపోయారు. ఇక పవన్ గారి మూడవ భార్య అన్నా లెజినోవా గారి గురించి చెబుతూ ఆమె ఫారెన్ అమ్మాయి అయినప్పటికీ మా ఫ్యామిలీతో ఎంతో బాగా కలిసిపోతుంది. హిందూ సంప్రదాయాలను గౌరవిస్తూ పవన్-కళ్యాణ్ అడుగుజాడల్లోనే నడుస్తుందని పొగడ్తలతో ముంచెత్తారు. తను అన్నట్లుగానే పవన్-కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత దగ్గరుండి గెలిచే వరకు తన వెంటే ఉంటూ పవన్-కళ్యాణ్ గారికి సపోర్ట్గా నిలిచారు. అంతేకాకుండా రేణుదేశాయ్ గారి పిల్లలైన అకిరా ఆద్యలను కూడా తన సొంత పిల్లలుగా చూసుకుంటుందని ఇటీవలే సోషల్ మీడియాలో చూసిన ఫోటోలను చూస్తే మనకు అర్థమవుతుంది. అంత మంచి వ్యక్తిత్వం ఉంది కాబట్టి పవన్-కళ్యాణ్ అన్నా లెజినోవా గారు మ్యారేజ్ చేసుకుని పదకొండు సంవత్సరాలు పూర్తవుతున్నా ఇప్పటికీ ఎంతో అన్యోన్యంగా జీవిస్తున్నారు. వారిద్దరూ ఇలాగే జీవితాంతం కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా మనం అయితే కోరుకుందాం.